బీసీల ఆరాధ్య దైవమైన బిందెశ్వర్ ప్రసాద్ మండల్ అవార్డ్స్ ఫంక్షన్ నకు జవహర్ నగర్ కార్పొరేటర్ మేకల లలిత్ యాదవ్ ని మరియు యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములుని ఆహ్వానించిన తెలంగాణ బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్, యాదవ రాజ్యాధికార సాధన సమితి అధ్యక్షులు బడుగుల నాగార్జున యాదవ్ పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో B P Mandal award function B C ఐక్యవేదిక బేరి రామచంద్ర యాదవ్ మరియు యాదవ రాజ్యాధికార సమితి అధ్యక్షులు బడుగుల నాగార్జున యాదవ్ ఆధ్వర్యంలో అవార్డుల వితరణకు కార్యవర్గం నిర్ణయించడం జరిగింది.
మన గోకుల్ యూత్ ఫౌండర్ అయినటువంటి శ్రీధర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరి అలా బీపీ మండల్ పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క బీపీ మండల్ అవార్డు కార్యక్రమం మరి బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి బీపీ మండల్ బీసీల ఆరాధ్య దైవం. మరి ఆయన ఒక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఆయన ఒక విగ్రహాలు పెట్టడం కానీ ప్రతి కాన్స్టిట్యున్సీలో విగ్రహాలు పెట్టాలని, అదేవిధంగా ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు బీపీ మండల్ ఒక ఒక సిఫారసులు అలా నమోదు పరచాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ దాని సందర్భంగా బీపీ మండల్ వర్ధంతి పురస్కరించుకొని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మరి ఆయన పేరు మీద ఎవరైతే కాంటెస్ట్ ఎమ్మెల్యేలు ఉన్నారో మరి అదేవిధంగా రాజ్యాధికారం కోసం పోరాటం చేసిన యోధులకు మరి బీపీ మండల్ మన్మడు సూరజ్ మండల్ గారి చేతుల మీదుగా అవార్డు కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికి మన పాండురంగరావు అన్న గారు కానీ, మన నందగోపాల్ గారు కానీ, మన తమ్ముడు వెంకటేష్ బాలరాజు యాదవ్ గారు, మరి సాయన్న ముదిరాజు గారు, మరి అదేవిధంగా శివకుమార్ గారు, మన వెంకటరాజు గారు, మన చంద్రరావు యాదవ్ అన్న గారు, మరి అందరూ కూడా యాదవ్ బంధువులు, మరి అదేవిధంగా బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు అందరూ కూడా రాజ్యాధికారం కోసం ఎవరైతే ప్రయత్నం చేసిరో వాళ్ళందరికీ కూడా బీపీ మండల్ ఒక అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన యాదవ్ బంధువులందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై బీసీ, జై యాదవ్, జై మాధవ్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై యాదవ్, జై మాధవ్,
జై బీసీ, జై మాధవ్, జై యాదవ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై మాధవ్.
ఈరోజు ఏప్రిల్ పదమూడవ తారీఖు నాడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్న యాదవ రాజ్యాధికారం సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీపీ మండల్ అవార్డ్స్ ఏదైతే బహుజనుల దేవుడు ఆరాధ్య దైవం ఏదైతే బీపీ మండల్ గారు ఉన్నారో ఆయన అవార్డ్స్ని తీసుకొస్తున్నారు కనుక రాష్ట్రంలో ప్రతి ఒక్కరు బీసీలు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని దీన్ని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి బహుజనులందరూ ఒకటే రాజ్యాధికారం దిశ వైపుగానే అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తమ్ముడు నాగార్జున యాదవ్కి, అన్న బేర్రం చంద్ర రామచంద్ర యాదవ్ అన్న గారికి, వచ్చిన నా యాదవ బంధువులకి శరణార్థులు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
జై బీసీ, బీసీల ఐక్యత.
జై బీసీ, వర్ధిల్లాలి.
ఈ నెల పదమూడవ తేదీన యాదవ రాజ్యాధికార సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు బడుగుల నాగార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా పెద్దన్న బేరి రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా సభ్యులు సాయన్న గారు, అదేవిధంగా
సత్యనారాయణ సత్యనారాయణ
సత్యనారాయణ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున బీసీ బీసీల ముద్దుబిడ్డ, మరి బీసీలకు రాజ్యాధికారం తెచ్చిన నేత మరి బీపీ మండల్ గారి సం ఆయన సంస్మరణార్థం ఆయన ఆయన బాటలో మరి మనమందరం నడవాలి, రాజ్యాధికారం తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ అందరికీ మరి అది వేదిక కానుంది. కాబట్టి మన బీసీ సోదరులు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో ఉండి అందరూ కూడా మరి పదమూడో తారీఖు పది గంటలకు మరి బషీర్గా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్కు వచ్చి మరి ఈ సభను దిగ్విజయం చేయాలి అని కోరుతున్నాం. ఏంటంటే వాస్తవంగా రాజ్యాధికారం రావాలి. ఇవాళ బీపీ మండల్ యొక్క విగ్రహాన్ని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో మరి మనం ఏర్పాటు చేసుకోవాలి. అంత పెద్ద మహనీయుని యొక్క కలలు నిజం చేయడానికి నిజంగా ఈ యాదవ రాజ్యాధికార సాధన సమితికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని మరి కొనసాగిస్తే మా భవిష్యత్తులో అంద బీసీలు ఖచ్చితంగా మరి చట్టసభల్లోకి రావడానికి ఇదొక మంచి మార్గం అవుతుంది. కాబట్టి ఈ సభను దిగ్విజయం చేయాలని బీసీ సబ్ బీసీ అధినేతలందరినీ, అదేవిధంగా బీసీ సభ్యులందరినీ కూడా కోరుతున్నాం. జై బీసీ, బీసీల ఐక్యత.
జై జై బీసీ, వర్ధిల్లాలి.